ఇట్లా దాంట్లో మొత్తం నాలుగు ముళ్ళలు పెట్టినాక ఎవడు పోతాడు?
నకరం చేయకుండా నాలుగు మూడు పెడితే పది మంది పట్టుకుంటారు.
ఆ, ఇంటికో ఇంటికి వెళ్ళి తీసుకొచ్చినావా?
ఈడకు ఆడికి చెప్పుకో.
ఈడ ఆ ఓడి చెప్పుకోవాలా?
రేవంత్ రెడ్డికి చెప్పుకోపో.
ఏ రేవంత్ రెడ్డికి చెప్పుకోపో అంటే నేను ఎందుకు చెప్తా?
దొబ్బేస్తాడా మరి?
నేను నీళ్లు తీసి బయట చేస్తా
ఆ.
దొబ్బేస్తాడా?
కానీ సార్ పోనీ పోనీ పోనీ.
ఆ, నీళ్ళు తీసి ఎట్లా పెడేసుకో మీరు చెప్పు.
అవి తీ, అవి తీ, అవి తీయమ్మా తీయ అవి.
ఆ? ఏం తీస్తాం? మేము తీయం.
అవన్నీ ఎందుకు తీయం?
ఏం తీస్తాం? గవర్నమెంట్ కోసం.
గవర్నమెంట్ బస్ అయితే గవర్నమెంట్ బస్ అయితే అవన్నీ ఏ అవన్నీ అవి తీ, అవి తీ, ఇవన్నీ తీ.
ఆ, నడు. దొబ్బు, ఓడి దొబ్బేస్తాను. ఓడి దొబ్బే. నాకేం దొబ్బేస్తావు? ఎందుకు దొబ్బేస్తావు? ఏం దొబ్బేస్తావు? ఏయ్, నీ ఫోటో తీస్తావు. ఆ, ఏమో? ఆ, ఎట్లా అంటారు?
అది అరే దాంట్లో ఎట్లా పెడతావా మనం అట్లా కాదు మీద పడేసుకోవాలా లగేజ్ అన్నప్పుడు.
ఏ, ఎట్లా ఏడు పడేస్తారు? ఏడు పడేస్తారు? ఆ, ఎట్లా పడేస్తారు? ఎట్లా పడేసుకుంటారు? ఆ, బయటికి వెళ్తుంటే బ- బస్సు వచ్చింది మరి ఏటు ఏటు ఎటు వాడ- మేము ఆడలో మోగోళ్ళు ఉన్నారా?
ఏందమ్మా మీద మీదకి లేస్తున్నావు మరి?
మీరు వాళ్ళు దొబ్బేస్తున్నారు ఆడోళ్ళకు?
ఆ మరి లేకపోతే ఏ గా మాటలు పిస పిస మాట్లాడకు దాంట్లో పెట్టాకని అంటుంటే ఇంకా మళ్ళా పెళ్ళం మిల్లం అనుకుంటే చేస్తావు అంత పిస పిస ఏం రుబాబు నువ్వు చేస్తున్నావు రుబాబు నేను చేస్తలేను.
నీ పిల్లలు దొబ్బేసుకుంటా? ఏ నువ్వు పిల్ల పిల్ల పడగా పిల్ల పిల్ల మాట్లాడుకుంటా ఆ, రూబాబు చేయకుండా ఎవరో రూపాయి చేసారు? మేము ఇంకా ఆడ ఇప్పుడు ఈడ పడేసుకుంటున్నాం మాకే గుర్తమవుతుంది.
అరే పక్కకు పెట్టాలమ్మా దా- దాంట్లో పెడితే ఎట్లుంటది? ఇంకా మళ్ళీ అంతా మళ్ళీ మన మాట్లాడతావు.
ఏడ పెట్టుకోవాలి చెప్పు నువ్వే చెప్పు.
ఆ, ఇక వచ్చినావు.
ఆ, మీ ఇంట్లో ఉంటే ఎట్లా అంటావా?
ఎవరైనా సమానం ఉంటుంది అట్లా బస్సులో వాళ్ళు మంచోళ్ళు వీళ్ళు మంచోళ్ళు మా వాళ్ళు అన్నట్టు ఉండదు.
ఎవ్వతే పోతా దొరుకుతున్నాడు మంచిగా. ఆ, అదే ఉంటుందా?
ఆ.
గదే ఉంటుందా? దొప్పుడు నువ్వు కూడా దొప్పుడు నువ్వు లేకుంటే
ఒక్కడు చేసుడు చేసుడులో ఇంతమందికి డిస్టర్బెన్స్ అవుతుంది.
ఏమైంది? అరవై డెబ్బై మందికి ఏమైంది? కోపం అయిందా? అంటే ఈ అరవై డెబ్బై మంది పడతారా? మీరు మాట్లాడేది కూడా కరెక్ట్ మాట్లాడాలా? ఆడాలంటే ఒక విషయం అంటే ఆ? ఒకడు బోర్డు వదిలించులు ఇదేనా నగరాలు మాట్లాడు ఇట్లా?
నువ్వే అట్లా చేస్తున్నావు.
నువ్వే చేస్తున్నావు ఇట్లా నకరం చేయకుండా.
ఒకటి మళ్ళా నకరాలు బికరాలు మంచిగా
ఏం చేసిండు చెప్పు.
నువ్వు అదే మాట్లాడకంటున్నా.
మాట్లాడమ్మా.
నువ్వు గవర్నమెంట్ జాబ్ చేస్తున్నావా?
ఇవన్నీ తీసి బయట పడేస్తా నేను అట్లా మాట్లాడితే.
అమ్మ గవర్నమెంట్ జాబ్ చేస్తున్నావా? ఏం చేస్తున్నావు?
గవర్నమెంట్ జాబ్ చేస్తే నీకు నీకు లొంగాలా నేను?
ఏం చేస్తున్నావు? ఆ? ఎందుకు నువ్వు నాకెందుకు వెళ్తావు?
ఆ, మరి ఏమో పెద్ద ఏమో పెద్ద నకరాలు మాట్లాడుతున్నావు.
నువ్వు ఏం చేస్తున్నావు అదే చెయ్యి. నువ్వు ఏం చేస్తున్నావు అదే చెయ్యి. బస్సు ఆడ చూడండి, వాడన్నా చూడండి, రేవంత్ రెడ్డిని చూడండి.
అవమ్మా ఇవి ఈడ పెట్ అరే అన్ని ముప్పై రెండు మాట్లాడక ఇది కరెక్ట్ ఇవి తీసి మీద పడేయాల లగేజ్ అన్నప్పుడు మీద పడేయాల.
ఆ, నువ్వు ముప్పై రెండు కాదు, నువ్వు నువ్వు రేవంత్ రేవంత్ ఏమన్నా నీదేమన్నా నీ ఇంటిదా బస్సు?
ఆ?
నీ ఇంటిదా?
నా ఇంటిదైతే నేను అసలు ఎక్క నీకు.
ఆ, నీ సొంట నీ సొంట ఉన్నది కండక్టర్ చేయొద్దు. తీస్తున్నాం మేమంతా పడతాం.
అమ్మ ఒక్కటికొక్కటి మాట్లాడుతున్నావు ఏంది? అంత పిచ్చ పిచ్చ గిట్ట లేచింది ఏంది?
ఒకడికొకడు మాట్లాడుతున్నా అంటావు ఇంకా పీస నీకు లేచిందాను అమ్మ అర్థం చేసుకొని నీకు మాట్లాడరా. అరే అప్పటితో ఎంత ఎంత చేస్తున్నావు?
ఎంతసేపు ఆయన నేను చెప్పబట్టి ఏమన్నా ఏం చెప్పినా తీసి పక్కకు పెట్టుకో లేక పైన వేసుకో అని చెప్తున్నా.
ఏం చేస్తున్నావు?
Please subscribe dot news.